పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వాక్యాన్ని చూడు.
కాబట్టి మీ మనస్సును నడుము కట్టుకొని
కాబట్టి మీ మనస్సుని నడుము కట్టుకొని నిబ్బరము కలిగిన వారై, నిబ్బరమైన బుద్ధి గలవారై, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది కదా. మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో, ఇక్కడ ఒక్క మాట వాడాడు, మీ పూర్వపు అజ్ఞాన దశలో, చదువు,
మీ పూర్వపు అజ్ఞాన దశలో
మీ పూర్వపు అజ్ఞాన దశలో,
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక.
పూర్వపు అజ్ఞాన దశలో ఏమున్నాయి? ఆశ లేనోడు మెంటలోడు రా, పిచ్చోడు, మైండ్ చెదిరిపోయినోడికి ఆశ ఉండదు, చచ్చినోడికి ఆశ ఉండదు. మరి ఈ ఆశలు ఉండకూడదు అంటాడేంటి? నాకు ఆశ లేదా ఇప్పుడు? నాకు ఆశలు ఉన్నాయా లేవా? నీకు ఆశ ఉందా లేదా? ఏం ఆశలు మరి ఇవి? పూర్వపు అజ్ఞాన దశలో ఎదవాశలు ఉన్నాయే, ఎదవ కోరికలు ఉన్నాయి. చూశారు, ఏమి తిందామా, ఏమి కట్టుకుందామా, ఎంత ఘనంగా తిరుగుదామా, ఏమేమి కలిగి ఉందామా, అబ్బా నాకు ఈ నక్లీస్ అయితే భలే ఉంటదే అని అనుకున్నావు కదా, అది పూర్వపు అజ్ఞాన దశలో ఉన్న ఆశలవి. అజ్ఞాన దశలో అబ్బాయి తమ్ముళ్ళు వినాలి జాగ్రత్తగా, హల్లెలూయా చెప్పగలరా? భారీగా ఇంకొక అమ్మాయి ఉంటే బాగుండు అనుకున్నాడు. ఇదేంటి పాస్టర్ గారికి ఎలా తెలుసు అనుకుంటున్నారా? ఒక వృద్ధుడిని మీరు అడగండి, 70-80 సంవత్సరాలు తాత పెళ్లి చేసుకుంటావంటే పళ్ళు రాలిపోతే చెప్పు తెగిద్దాం అనుకున్నా, ఎవడరా నువ్వు నన్ను చేతులు అడుగుతావు, నేను ఈ వయసులో పెళ్లి చేసుకోవడం ఏంటి అనేవాడిని ఏమన్నా చూసారా? ఏమంటారు? నాకెవరిస్తావురే పిల్లని, ఈ వయసులో నాకెవరిస్తారు అంటే చాలా నిరుత్సాహంలో ఉన్నాడు, పిల్లని ఇవ్వట్లేదని. ఇస్తే చేసుకోవాలని ఆశ ఒకటి ఉంది లోపల, ఆశ అయితే ఉంది కానీ అందుకోలేకున్నా. హల్లెలూయా, స్తోత్రం చెప్పాలా? ఆశ అయితే ఉంది, నీకు ఉండాల్సిన ఆశలు అవి కాదు. ఆశలంటే గొప్ప ఆశలు ఉండాలి, అది వేరు. అజ్ఞాన దశలో ఉన్న ఆశలు వద్దు. స్తోత్రం చెప్పాలి. నేను అజ్ఞానిగా ఉన్నప్పుడు ఎదవాలోచనలు, ఎదవాశలు ఉన్నాయి, ఇప్పుడు ఒక ఆశలు ఉన్నాయి. హల్లెలూయా. నా దేవుని కొరకు 1,00,000 మంది సంఘాన్ని కట్టాలని ఆశ తప్ప, హల్లెలూయా. అది తప్పండి, తప్పులేదు అది. ఇంకా కొన్ని ఆశలు ఉన్నాయి, కుటుంబానికి సంబంధించిన ఆశలు ఉండొచ్చు. నా కొడుకు ఒక మంచి జాబు రావాలి, నా కూతురుకు ఒక మంచి జాబు రావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి స్థితిగతులు ఉండాలి అనే ఆశలు తప్పులేదు. దేవునికి వ్యతిరేకమైన ఆశలు నీలో పనిచేస్తే అది అపవిత్రం. నీ దేవుడు పరిశుద్ధుడు. ఇంకా చదువు, కిందకి చదువు. మీ అజ్ఞాన దశలో ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడు. కొట్టు చప్పట్లు ఒకసారి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు. ఇప్పుడు నేను ఎవరినైనా దారిన ఇక్కడ మన చర్చికి వచ్చే బిడ్డని నేను ఊరు వెళ్తూ గబగబా రే బాబు రే నా కారు ఎక్కరా అన్నాను అనుకో, కారులో ఎక్కగానే దూరం వెళ్ళిన తర్వాత పానుబారు ఒక డబ్బా తీసి కొట్టి నోట్లు వేసుకుంటాడా? చెప్పరేంటమ్మా. సిగరెట్ అలవాటు ఉంది వాడికి, కాదనను. సిగరెట్ తీసి తక్కువ అంటాడా? వాడికి సిగరెట్ కుత్తొచ్చినా, మొన్న నేను ఆశ్చర్యపోయిన సిగరెట్ కుత్తి ఎంతదో ఎలాంటిదో. ఫ్లైట్లో వస్తున్నాం మేము, నా పక్కన ఒకడు కూర్చున్నాడు, దున్నపోతాడు. అప్పటికి 2 బీర్లు తాగాడు. బీరు తాగితే తప్పు కాదు, ఏది ఫ్లైట్ వాళ్ళకి, నాకు కాదమ్మ. ఫ్లైట్లో నువ్వు బీరు తాగినా ఇస్కీ తాగినా ఏది తాగినా వాళ్ళు ఇస్తారు, తాగేస్తారు. వాడికి సిగరెట్ కుత్తి కూడా వచ్చింది. ఈ ఎలక్ట్రిషియన్ సంబంధించిన ఒకటి ఇంత బాక్స్ ఒకటి తెచ్చుకున్నాడు. ఇంత బడు సిగరెట్ తీశాడు. అస్సలు ఫ్లైట్లో సిగరెట్ కాల్చకూడదు, అది నేరం. వాడు టీ షర్ట్ వేసుకొని వచ్చాడు. నా ముందే వాడి అటు ఇటు చూశాడు, సిగరెట్ ఎక్కడుందో తీశాడు. తీసి అందులో చిన్న బెజ్జం ఉంది, దాంట్లో పెట్టేశాడు. ఆ రంధ్రంలో పెట్టి కరెక్ట్ సిగరెట్ పెట్టేది పెట్టేసి ఇటు నుంచి పెట్టాడు. ఇలా బన్నీలో నుంచి ఇలా పెట్టాడు. ఇలా పెట్టేసి బన్నీ ఇలా సాగిద్ది కదా, సాగిద్ది కదా టీ షర్టు, అలా పెట్టేసి వస్తున్నాడు వాడు. వాడి తిప్పలో బన్నీలో వస్తాడు, బన్నీలో లాగుతాడు, బన్నీలో వస్తాడు. వాడి తిప్పలేమో కానీ నా తిప్పలో వాడి సంకల్లో నుంచి అదే పొగ వస్తుంది. అందుకని లోపలికి వెళ్ళింది ఎటు వచ్చింది, ఎటో ఒకటి రావాలి కదా, పొగ్గది అది. అయ్యా మావాడు ఓసన్న నా వెనకాల ఎక్కడ కూర్చున్నాడు. వాడు అనుకున్నాడట ఎయిర్ హోస్ట్ వాళ్ళు ఉంటారు కదా, అది అన్నీ అందిస్తారు కదా, వాళ్ళకి కానీ చెబితే ఏదో చేస్తారు. వాళ్ళకి చెబుదామని వీడు మూవ్ అయిపోయాడు. మూవ్ అయిన తర్వాత ఆ పక్కనోడు ఒకడు ఏమన్నాడంటే, ఆడి పాస్పోర్ట్ చూసావా అని అడిగాడు. పాస్పోర్ట్ చూశారు. చూస్తే అది ఆ పాస్పోర్ట్ ఆ దేశస్తుడిది. అదేం దేశం అది? అదేం దేశం? బెహ్రాన్. బెహ్రాన్ దేశస్తుడు. ఇప్పుడు వాడు అప్పుడు కాసేపు సరే సరే సిగరెట్ మానేస్తాను, ఎవడో ఎవడో నా మీద రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి ఆడు దిగిన తర్వాత ఆడు ఏం చేస్తాడో మాకు తెలియదు. అది అసలుకే అందరి చేతులకి విరోధమైన దేశం, అర్థమవుతుంది. అందుకని చిన్నగా నా దగ్గర చెవిలో కూర్తే ఒరే వందు ఫోన్ హల్లెలూయా. ఇప్పుడు నా కారులో ఎవడైనా ఎక్కి అంటాడా? అస్సలు ఎక్కడో అలాంటి వాడైతే, ఎందుకంటే మనం ఉండలేం కనుక అన్న కారులో వెళ్ళకూడదు అనుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఏ కారు ఎక్కావు? మీకు అర్థమైందా? ఆ కారులో ఎక్కి ఆయన కనపడకుండా ఉఫ్ అని ఊతే ఆయన మనసు మీకు తెలుస్తుందా? నిన్ను ఎవడెక్కమన్నాడు ఆయన కారు? ఎక్కావో ఆయనకి తగినట్లు ఉంటే అర్థమవుతుందా? ఆ హోందాతనము నీకు వస్తుందే. ఇప్పుడు నాతో వచ్చాడనుకో, నేనే మీటింగ్కే వెళ్తాను, నాకు గౌరవం ఇస్తారా ఎవరా? నాకు గౌరవిస్తే నాతో వాడు ఎవడో ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి కులం ఏంటి, వాడి మతం ఏంటి, వాడి పేరేమిటి, వాడి స్థితిగతులేంటి, ఇదంతా చూడరు. నాతో పాటు వాడికి భోజనం పెడతారు. నాకు చేపలు పెడితే ఆరుకి చేపలు పెడతారు, నాకు రొయ్యలు పెడితే వాడికి రొయ్యలు పెడతారు. అర్థమవుతుందా? నాకు బెడ్ ఇస్తే వాడికి బెడ్ ఇస్తాడు. ఎవరిని బట్టి? నన్ను బట్టి. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు గమనిస్తే నువ్వు ఆ క్యారెక్టర్కి తగినట్లు ముందు ఆయనను మెప్పించగలిగితే ఆయన ఇచ్చే ప్రతిదీ ఇస్తాడు నీకు. అందుకని మీరు, నేను మనం చేసేది ఏంటంటే, పౌలు భయపడినట్లే నేను కూడా భయపడుతున్నాను, మొరపెడుతున్నాం, మీ కొరకు చాలాసార్లు కన్నీరు విడుస్తున్నాం, ప్రార్థన బృందంలో చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మీరు ఒకవేళ పవిత్రత నుండి తొలగిపోతే మేం చేసేది కూడా ఏమీ లేదు.
మీరు పవిత్రత కలిగి ఉన్నప్పుడు వాగ్దానములు మీ పట్ల నెరవేర్చబడతాయి. హల్లెలూయా. పవిత్రత కలిగి బ్రతికి దుష్టుడు మోసం చేస్తున్నాడు నిన్ను, దుష్టుడు మోసం చేస్తున్నాడు. అసలు నీ స్థితి ఏమిటి? నీకు చక్కటి సంసారం, మంచి చక్కటి భర్త, చక్కటి భార్య, అర్థమవుతుంది, పిల్లలు, సంసారం, చక్కటి సహవాసం, అద్భుతమైనటువంటి స్థితిగతులు దేవుడు నీకు ఇచ్చాడు. ఒక ఉద్యోగస్తుడు బ్రతికింటి బ్రతుకుతున్నావు, కూలి పని చేసుకుని కూడా. ఒకవేళ గమనించాలి, నీ ఇల్లు చూస్తే ఉద్యోగస్తులు ఇల్లు అనుకుంటారు, నిన్ను చూస్తే బయటకు వచ్చి నువ్వు చెప్పిన దాకా నువ్వు ఇళ్లలో పని చేస్తున్నావని ఎవరికి తెలియదు. హల్లెలూయా. అవునా కాదా? నువ్వేదో ఉద్యోగం చేస్తావేమో, మీ ఆయన పెద్ద ఈ కలెక్టర్ ఏమో అనుకుంటున్నారు. అయినా నీకు ఇంత స్థితిగతులు ఇచ్చి ఎంత చక్కగా పోషిస్తుంటే అపవిత్రమైన తలంపులు ఏమైనా వస్తాయేమో అని పౌలు భయపడుతున్నాడు. అదే భయం మాకు కూడా, నాకు కూడా ఉంది. అందుకనే కదా చెబుతున్నాను. స్తోత్రం చెప్పగలరా? నువ్వెంత పవిత్రత కలిగి ఉంటే అంత ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. కొట్టు చప్పట్లు ఒకసారి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలవా? చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5 మొదటి నుండి చదువు. అమ్మా తల్లి, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, దేవుని పోలి నడుచుకొనుడి, దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మలను ప్రేమించి ఆ పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటి పేరైనా ఎత్తకూడదు, వీటి పేరైనా ఎత్తకూడదు. అదే పరిశుద్ధులకు తగినటువంటిది. కానీ కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను. మరియు మీరు బూతులైనను పోకీరి మాటలైనను బూతులైనను పోకీరి ఇక్కడ ఆగండి ఒక్క నిమిషం, మనం వ్యభిచారం చేయంలే, నాకు తెలుసు ఆ విషయం. ఇక్కడ ఏమన్నాడు? బూతులు కూడా తిట్టం, కానీ ఏం మాటలు మాట్లాడతాం? పోకీరి మాటలు. పోకీరి అంటే దాని అర్థం ఏంటి? బేవర్సోడు అని మాటలు, బేవర్సోడు మాట్లాడిన మాటలు నువ్వు మాట్లాడుతున్నావు.
కామ వికారపు మాటలు మాట్లాడుతున్నావు. నీ చేష్టలు బాగలేవు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. మొన్న ఈ మధ్య ఈ పిల్లలు ఇక్కడ ఈ పైన ఉంటే పిలిచాను. ఎవడు కోడే అప్పటి నుంచి చేయట్లేదులే, మారారు, చక్కగా ఉన్నారు. నాకు తెలిస్తే తాట తీస్తాను, ఊరుకోను అసలు. మొగాల్లో మొగాళ్ళమే కదా అని కడ్డాయిల మీద తిరుగుతున్నారంట. రే, ఏదేం తోటలోకి వెళ్ళరాదండి, ఎందుకురా మీకు బట్టలు? కడ్డాయిల మీద తిరుగుతూ, ఏమండి కడ్డాయిల మీద నిద్రపోవటం. నువ్వు తిట్టాను, నువ్వు పందివా మనుషులరా మీరు అని. అప్పటి నుంచి ఏం తిరగట్లేదు కదరా. ఎవడు తలకాయ యుక్తో నేను అనుకుంటారని వాళ్ళు. అసలు ఎంత వికారం అమ్మది, వికారం. తాగినటువంటి వాడికి ఏమొస్తుంది? తాగినట్టు నేను తాగానని చెప్పాల్సిన అవసరం లేదు. వాడి బాడీ కదలికలే వాడు తాగాడని చెప్తాయి. ఆ బాడీ లాంగ్వేజే చెప్పింది ఇటు తాగుబోతని. కామ వికారాలున్న ఆడపిల్లైనా మగపిల్లైనా వాళ్ళ యొక్క బాడీ కదలికలు చెప్తాయి, కామం పట్టిందిరా ఈ మనిషికని. ఆ కదలికలు చెబుతాయి. మీరు అలా ఉండొద్దు, మీరు పరిశుద్ధులకు తగినటువంటి వారుగా పవిత్రమైన ఆలోచనలు, మీ నోటిలో భూతులు రాకూడదు, పోకీరి మాటలు రాకూడదు. యేసు నామములో మిమ్మల్ని మీరు పవిత్రులై దేవుని ఎదుట నిలుచుదురుగాక. హల్లెలూయా. మీరు వస్తే అక్కడ పోకిరి మాటలు మాట్లాడేవాడు ఆగు అక్కొస్తున్నాగు అనాలి. ఎవరు? ఎవరు? మన మనిషి రానిలే, మన పోకిరే. మనకంటే ఎక్కువ జోకులేసింది పోకిరిది. ఈ పోకిరిది మనకంటే ఎక్కువ డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడిద్ది. అది మందే, మంచేతే కాదు కాదు. ఆ ముందే మాట్లాడకూడదు అంటారా? అంటే నువ్వు ఒక నాయకుడు నాయకురాలుగా కాబోతున్నావు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. మీ నోట్లో ఇంకా కిందకే ఉందా? 6వ వాక్యం, 7వ వాక్యం, 6, 7 ఏంటి అవి? ఏంటి అయ్యి? బా రే అర్థమవుతుందిరా నాకు. ఇట్రా ఇట్రా. సరస్వతులు అంటే ఏంట్రా? పాస్టర్లు అయ్యుండి ఏంటిది? వాటు కరుసుకోవడాలు, ఒకే దుప్పట్లో ఒకటి మీద ఒకడు ఇట్లా వేయటాలు ఏంటిది? ఏంటి అయ్యి? నా శరీరానికి ఇంకో శరీరం తగిలితే నాకు మహా మంట చేదరు. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? భూచేదర. సిగ్గుండాలి కదా. ఆడవాళ్ళు కూడా అట్లా సరస్వతులు చేసుకుంటారంటగా. ఏమాయ్ మీరే తిడుతున్నా, మిమ్మల్ని తిడితే వాళ్ళని తిట్టినట్టే. సరస్వతులు. నేను నవ్వుతాను, నేను సంతోషంగా ఉంటాను, అందరితో హ్యాపీగా ఉంటాను. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను. స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులే చెప్పు ఒకసారి. పోకిరి మాటలు, పోకిరి మాటలు మీకు తగినవి అవి కాదు. మీరెవరో? మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు. మీరు పరిశుద్ధత కలిగి బ్రతకాలి, మీరు నీతి కలిగి బ్రతకాలి. అప్పుడు వాగ్దానములు మీ పట్ల నెరవేర్చమంటే నెరవేర్చబడతాయి, నెరవేర్చబడమంటే నెరవేర్చబడతాయి యేసు నామములో. హల్లెలూయా. నేను పాస్టర్ గారి గురించి మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడకూడదు కానీ చెబుతున్నాను. నేను కొన్నిసార్లు చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోతాను, ఎందుకురా బాబు వీళ్ళు ఆశీర్వదించబడరు అనటానికి. అసలు ఎన్ని డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుకుంటారో కూర్చున్నప్పుడు. హరే, పాస్టర్ గారు పాస్టమ్మ గారు కలుసుకుంటే కుటుంబాల జోలికి వెళ్తారండి ఇల్లు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు. ఏనా ఏంటే పాస్టమ్మ గారు మంచి చీర తెచ్చావుగా పాస్టమ్మ గారికి, ఎరా వాళ్ళ ఆవిడికి మంచి చీర తెస్తే నీకెందుకురా దున్నపోతా. మామూలు కాదులే, విషయం చెబుతున్నాను, నీకెందుకురా? దాని అర్థం ఏంటి? ఆమె ఏం చీర కట్టిందో నువ్వు అంతసేటుకి వెనక్కి ముందు. అది ఆడోళ్ళకు ఉండే బుద్ధి. ఏం బుద్ధి? ఆడోళ్ళకు ఉండే బుద్ధి అది. ఏ బుద్ధి? మేము కూర్చున్నామంటే ఎవడేం ప్యాంటు కట్టుకున్నాడో, ఎవడేం చొక్కా వేసుకున్నాడో మరి నాకైతే అసలు గుర్తే ఉండదు. వీళ్ళు అట్లా కాదు, వచ్చిన దగ్గర నుంచి ఆరాధన మానేసి ఆ చీర మీద కానీ కన్నుబడిందంటే ఇక్కడ నుంచి ఎల్లబోయేసరికి ఆ చీర ఖరీదు ఎంత అడగకపోతే ఇంక నెమ్మది ఉండదు. ఎక్కడ కొన్నదో అడగాలి, ఎంత కొన్నదో అడగాలి, దాని ఖరీదేంటో తెలుసుకోవాలా. అవునా కాదా?
అది ఆడోళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి ఆ మనసు కాబట్టి వాళ్ళు తిప్పలాలు పడతారు, మాకెందుకు? స్తోత్రం చెప్పగలరా? అర్థం, వ్యక్తిగత విషయాలు మాకు అనవసరం కదా. ఈ పోకీరి మాటలు మాట్లాడుకుంటూ టీ కొట్టుల దగ్గర కూర్చుంటారా? టీ దగ్గర డైలీ వెళ్ళటం, వాడు కూర్చోవటం, ఈ ఐదారుగురు పాస్టర్లు, అందుకే నీళ్ళు బాగుపడరు. టీ కొట్టు దగ్గర, అరే నన్ను ఏనాడైనా నా టీ కొట్టు ఎక్కడో చెప్పండి. హల్లెలూయా. నా టీ కొట్టు ఎక్కడరా? ఇప్పుడే కాదు, అసలు ఫస్ట్ నుండి కూడా నేను ఏ హోటల్ దగ్గరికైనా వెళ్ళి కూర్చొని 4 గంటలకెళ్ళి టీ తాగొద్దాం, ఉదయాన్నే 6 గంటలకెళ్ళి టీ తాగొద్దాం అని ఎక్కడికైనా వెళ్ళానా? నా యొక్క పర్మనెంట్ హోటల్ ఏది? నా టిఫిన్ హోటల్ ఏది? పర్మనెంట్ టిఫిన్ హోటల్ ఉందా? ఎందుకంటే నేను వెళ్ళను. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? ఎందుకంటే నేను బజ్జీలు తిని టీలు తాగే రోజులు ఉన్నాయి. డైలీ బజ్జీలు తినటం, టీ తాగడం, ఆ సెంటర్లో కూర్చోవటం, పోడిపోవడం, ఆహా అదిరా, ఓహో ఇదిరా అన్నవాడినే నేను బ్రతుకును మార్చుకున్నాను. స్తోత్రం చెప్పాలి. పోకిరి చేష్టలు, పరిశుద్ధులకు తగినట్లు ప్రవర్తించండి, పరిశుద్ధులకు తగినట్లు మాట్లాడండి. మీ పేటలో మీ ప్రవర్తనను బట్టి పేటవారు ముక్కు మీద లేసుకోవాలి యేసునామంలో. స్తోత్రం చెప్పండి. అప్పుడు నీ ఆశీర్వాదాన్ని చూసి అసూయపడాలా, నీ ప్రవర్తన చూసి ఆశ్చర్యపోవాలి. అప్పుడు నీ ఆశీర్వాదాన్ని చూసి అసూయపడాలి. నీ మీద ఎవ్వరు అసూయపడట్లేదంటే నువ్వు ఆశీర్వదించబడలేదని అర్థం. నీ మీద ఎవడైనా అసూయపడుతున్నారంటే సంతోషించి దేవుణ్ణి స్తుతించు. తండ్రి, నాకు కూడా అసూయపడే వాళ్ళు ఉన్నారు, యేసు రక్తమే జయం అంటే నన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అన్నమాట. మీకేంలే అమ్మా, మీకేం కొరత ఉందిలే అమ్మా, అమ్మా మీకు కనపడతామా తల్లి మేము అంటున్నారా? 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 అంటే ఆశీర్వదించబడ్డావు. వాళ్ళు గుర్తిస్తారు. వాడికి ఇప్పుడు ఇంటి చుట్టూ కంచున్న సంగతి యోబుకు తెలిసిందా, సాతానుగాడికి తెలిసిందా? చెప్పాలి మీరే. ఎవరు తెలిసింది ఇంటి చుట్టూ కంచున్న సంగతి? యోబు చూశాడా? యోబుకేం తెలుసు? సాతానుగాడు చెబుతున్నాడు, మీ ఇంటి చుట్టూ కంచుందిగా నేను చూశాను అంటాడు. నువ్వు ఆశీర్వదించబడిన సంగతి ఎవడికి తెలుసు? నీకు తెలీదు. నీ ఇంటి పక్కన వాళ్ళకి, నీ బంధువులకి, నీ రక్త సంబంధులు తెలుసు. అందుకని నీ మీద అసూయ.
అడుక్కునేవాడి మీద ఏ అర్థమైన అసూయ పడతాడా? అక్కడ అడుక్కుంటుంటారు ఆదివారం. ఇది కంచంలో చాలా డబ్బులు ఉన్నాయి, పళ్ళెం పెడతారు, అక్కడ ప్లేట్ పెడతాడా? అడుక్కుంటున్నాడా? అడుక్కున్న వాళ్ళు రానిస్తున్నారా, తరుముతున్నారా? మరి రానివ్వండి, వాళ్ళని అడుక్కోనివ్వండి. స్తోత్రం చెప్పాలి ఒకసారి, రెండు చేతులు చెప్పు ఒకసారి. పరిశుద్ధత విషయములో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంతగా వాగ్దానములు నెరవేర్చబడతాయి.